Welcome to MANA TV. Kurnool జిల్లా కౌతాళం మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి రాజగోపురముల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మహాకుంభాభిషేక మహోత్సవం పురస్కరించుకుని ఫిబ్రవరి నెలలో 1, 2, 3వ తేదీలలో నూతన రాజగోపురముల కలశ ప్రతిష్టాపన మరియు నూతన విజయ గణపతి, లక్ష్మీదేవి, నవగ్రహ ధ్వజశిఖర ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నరసింహ ఈరన్న దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మేడేపల్లి విజయరాజు తెలిపారు. ఈ కార్యక్రమాలకు వివిధ పుణ్యక్షేత్రముల పీఠాధిపతులు, వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. 12 ఏళ్లకు ఒకసారి జరిగే మహాకుంభాభిషేకం ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలన్నారు.
Right. Or
తమ విధుల యందు ఒక్కరిని మాత్రమే ఉంచి మిగతా సిబ్బంది అందరూ.
right sir. Right. Right.
Kurnool జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో చారిత్రాత్మక ఆధారాల ప్రకారం 16వ శతాబ్దంలో ఉద్భవించిన శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం యొక్క కుంభాభిషేకం, అలాగే విగ్రహ ప్రతిష్టలు, కలశ ప్రతిష్టలు ఫిబ్రవరి 1 నుండి 3వ తారీఖు వరకు త్రయాణిక దీక్షలో చేయడానికి మా అర్చక స్వాములు, వేద పండితులు వారు నిర్ణయించారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి 3వ తారీఖున నలుగురు పీఠాధిపతులు పుష్పగిరి, శ్రీశైల జగద్గురు, అల్వి, అలాగే మంత్రాలయం పీఠాధిపతుల ఆధ్వర్యంలో దీక్షితావధాని యొక్క పర్యవేక్షణలో డాక్టర్ రాజగోపాల్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం 3 రోజుల పాటు జరుగుతుంది.
నరసింహం భీషణం మృత్యుం నమామ్యహం స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం.